narmada pushkaralu మనకి ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క నదికి ఒక్కొక్క pushkaralu వస్తాయి. ఇది గురుడు సంచారం బట్టి వస్తాయి. మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి మారుతున్నాడు మే 1వ తేదీ 2024 సంవత్సరంలో. కాబట్టి అప్పుడు మే 1 నుంచి మే 12వ తారీఖు 2024 సంవత్సరం వరకు narmada pushkaralu మనం జరుపుకుంటాం. గురుడు వృషభ రాశిలోకి వచ్చినప్పుడు మనము narmada నదిలోకి pushkaralu చేస్తామన్నమాట. ఆ pushkaralu అంటే ఏంటంటే ఆ నదిని గౌరవించడం, నదికి నదుల్లో స్నానాలు చేయడం, నదిలో చక్కగా పసుపు కుంకుమ, తర్వాత వస్త్రాలు, జాకెట్ ముక్క అలాంటిది ఏదైనా అమ్మవారికి వేసి దీపం పెట్టి ఆ నదిలో వదలడం, ఈ విధంగా ఈ narmada నదిని మనం పూజ చేసుకోవడం అనేటటువంటిది చేస్తాం. ముఖ్యంగా ఈ pushkaralu అంటే ఏంటంటే మామూలుగా ఈ నదులన్నీ కూడా మామూలు జనరల్గా మనం వెళ్ళి స్నానాలు చేస్తూ ఉంటాం కదా, మన పాపాలన్నీ కూడా కడుక్కోవడానికే ఇవన్నీ కూడా, టు క్లీన్స్ our since, అందుకే మనం నదీ స్నానాలు చేస్తామన్నమాట. అప్పుడు ఈ narmada నదే కాదు, ఈ నదులన్నీ కూడా ఏమైపోయినాయి అంటే ముఖ్యంగా గంగా నది కాబట్టి కృష్ణానది ఇలా ఇవన్నీ కూడా నల్లగా అయిపోయినాయి. నల్లగా అయిపోయి బ్రహ్మదేవుడి దగ్గరికి కాకి రూపంలో వెళ్ళాయి. హంస రూపంలో, హంసలా తెల్లగా ఉన్నవి కాకి రూపంలో వెళ్ళినాయి. వెళ్ళి, అయ్యా మరి బ్రహ్మదేవ మేము ఇలా పాపాలు, జనాల పాపాలు మేము తీసుకున్నాం, ఇలా నల్లగా అయిపోయామంటే బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే మేము వీళ్ళ పాపాలు ఇప్పుడు కడగాల, దానికోసం పుష్కరుడు అనేటటువంటి పుణ్య పురుషుడిని సృష్టిస్తాడు. అది కూడా జల రూపంలో ఉంటుంది. దాన్ని బృహస్పతి యొక్క దేవతల గురువైనటువంటి బృహస్పతి యొక్క కమండలంలో ఆయన్ని ఉంచుతాడనమాట. ఆయన ఎప్పుడు కూడా బృహస్పతి కమండలంలోనే ఉంటాడు. అయితే ఈ బృహస్పతి ఏం చేస్తాడంటే ఆయన దగ్గర పెట్టుకోడు పాపం, ఆయన తిరుగుతూ ఉంటాడు కాబట్టి వృషభ రాశిలోకి వచ్చినప్పుడు అది తీసుకొచ్చి narmada నదిలోకి ఆ పుష్కరుణ్ణి వదిలేసేస్తాడు. అది ఎప్పుడు ప్రవేశిస్తాడు అంటే మే 1వ తేదీ 2024 సంవత్సరంలో పుష్కరుడు narmada నదిలోకి ప్రవేశిస్తాడు. ఆ ప్రవేశించడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ పుష్కరుడు చుట్టూ మొత్తం 3 కోట్ల దేవతలు కూడా ఆ నదిలో ప్రవేశిస్తారు. ఇది సంవత్సరం అంతా ఉంటుంది. అయితే 11 రోజులు, మొదట 12 రోజులు అనుకోండి, 1 నుంచి 12వ తేదీ వరకు మొత్తం రోజంతా 24/7 మొత్తం ప్రతి నిమిషము కూడా ఆ నదిలో ఈ దేవతలు 11 రోజులు కూడా ఉంటారు, ఆ 12 రోజులు. అయితే మిగతా రోజుల్లో మధ్యాహ్నం 12 గంటలకు మాత్రం ఉంటారు, కొన్ని నిమిషాల పాటు, కొన్ని లేకపోతే పాటు క్షణాల పాటు. కాబట్టి ఆ విధంగా అందుకని ఎవరైతే ఈ 11 రోజులు స్నానం, పుష్కర స్నానం చేయలేకపోతారో, మిస్ అయిపోతారో అటువంటి వాళ్ళు ఆ మధ్యాహ్నం ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకి వెళ్ళి స్నానం చేసి తమ పాపాలను వీళ్ళు పోగొట్టుకోవచ్చు అన్నమాట. అయితే ఈ పుష్కరాలలో ఇది శుభ కార్యక్రమాలు చేస్తారా అంటే ఆ narmada నది ఏ ఒడ్డున ప్రవహిస్తుందో, ఏ తీరాన, ఆ నదీ తీరాన నివసిస్తున్నటువంటి ప్రజలెవరు కూడా శుభకార్యాలు చేసుకోరు. కాబట్టి పెళ్ళిళ్ళు, ముఖ్యంగా వివాహాలు అవన్నీ కూడా జరిపించరు అన్నమాట. అందువలన దేనికి అంటే ఇది పిండ ప్రదానాలకి, ఈ పితృదేవతలకు సంబంధించినటువంటి తర్పణాలు వదలడానికి, పుణ్యలోకాలకు వెళ్ళడానికి, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు ఇవి జరిపించడానికి pushkaralu ప్రసిద్ధి అన్నమాట. కాబట్టి ఎవరైతే మన బంధువుల్లో యాన్సెస్టర్స్ ఎవరైతే ఉన్నారో పూర్వీకులు, అటువంటి వాళ్ళు యాక్సిడెంట్లో మరణించినటువంటి వాళ్ళకి మనం కర్మకాండలు అవన్నీ సరిగ్గా జరిపించలేకపోతే కనుక అటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ పుష్కరాల కాలంలో శ్రాద్ధ కర్మలు ఇవన్నీ కూడా జరిపించాలి. వాళ్ళ పేరు మీదుగా తర్పణాలు ఇవన్నీ కూడా వదిలేస్తే వాళ్ళు చక్కగా పుణ్యలోకాలకు వెళ్ళిపోతారు. అందువలన ఇది ఆ శుభకార్యాలు అనేటటువంటివి ఆ సంవత్సరం పాటు ఆ నది ఒడ్డున ఉన్నటువంటి ప్రజలు చేసుకోకూడదు ఆ జిల్లాల వారీగా అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ రోజున మనం narmada నది రోజున మనము ఏ ఒడ్డుల్లో మనం చేసుకుంటాం, ఏ గొళ్ళల దగ్గర వెళ్ళి స్నానాలు చేయాలంటే ఎక్కడ పడితే అక్కడ స్నానం చేస్తే మనకు లోతు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తెలియదు, కాబట్టి మునిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం వారు ఏం చేస్తారంటే కొన్ని గొళ్ళ దగ్గర చేసుకోండి అని చెప్పి కొన్ని ఘాటీలు కడతారనమాట. వాటిల్లో అమరకంటక టెంపుల్, ఇది ఈ narmada నది జన్మస్థానం అన్నమాట. ఆ narmada నది పుట్టిన ప్లేస్ దగ్గర ఉంటుంది. కాబట్టి అమరకంటక టెంపుల్లో ఏం చేస్తుందంటే చాలా స్పిరిచువల్గా చాలా వైబ్రేషన్స్ కలిగినటువంటిది, హిందువులకు చాలా ముఖ్యమైనటువంటి తీర్థం అది. తర్వాత ఓంకారేశ్వర స్వామి, ఇది మనందరికీ తెలిసిందే. అమరేశ్వరుడు, ఓంకారేశ్వరుడు. ఇది ఎక్కడ ఉజ్జయినికి వెళ్ళే దారిలో మనకి ఈ ఇండోర్ దగ్గరలో ఈ ఓంకారేశ్వర స్వామి వారి గుడి ఉంటుంది మధ్యప్రదేశ్లో. ఇక్కడ పరమేశ్వరుడు జ్యోతిర్లింగాలలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి అనమాట. ఈ నదిలో, ఈ టెంపుల్ నది ఒడ్డున కూడా చేయొచ్చు. అక్కడ narmada నది ఒడ్డున చక్కగా సాలగ్రామాలు కూడా దొరుకుతాయి. అవన్నీ కూడా తెల్ల సాలగ్రామాలు, నల్ల సాలగ్రామాలు. సాలగ్రామం అంటే ఏంటంటే అందులో ప్రాణం ఉంటుంది, గుండ్రంగా ఉండే షేపు. అందుకనే ఈ యొక్క పుష్కరాల సమయంలో సాలగ్రామ దానాలు కూడా చేస్తారన్నమాట. అలాగే ఇంకోటి చౌబీస్ యోగి టెంపుల్ అంటే 24 యోగిలు ఇక్కడ, యోగిని మాతలు యోగులు ఇక్కడ తపస్సు చేస్తారు. ఇక్కడ వాళ్ళ ఇక్కడ మెడిటేషన్, ఈ narmada నది దగ్గర ఈ యోగులు 24 యోగులు తపస్సు చేశారనమాట. ఆ నది ఒడ్డున కూడా ఆ తీర్థంలో కూడా మనం స్నానం చేయొచ్చు, ఆ ఘాట్లో కూడా. ఇక చౌబీస్ అవతార టెంపుల్. ఇక ఇందాక చెప్పింది యోగులైతే ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క 24 అవతారాలు గుళ్ళ రూపంలో విగ్రహాలు పెట్టి అక్కడ కట్టారు. ఆ గుడిలో కూడా ఆ ఘాట్లో కూడా స్నానం చేయొచ్చు. తర్వాత మహేశ్వర టెంపుల్, ఇవన్నీ కూడా ఈ narmada నది ఒడ్డున ఉన్నాయి. మహేశ్వర టెంపుల్ ఇది శిల్ప కళా నైపుణ్యం కూడా చాలా బాగుంటుందన్నమాట. అలాగే narmada సిద్ధేశ్వర టెంపుల్ అని ఉంటుంది, ఇక్కడ కూడా మీరు చేయొచ్చు. భోజపూర్ శివాలయం అని ఉంటుంది, ఇక్కడ కూడా శివుడు మంచి శివలింగము, అత్యద్భుతమైనటువంటి మరకత శివలింగంలా ఉంటుందన్నమాట. కొలోజల్ శివలింగం అని అంటాం దీన్ని. భోజపూర్ శివాలయము ఇది చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. అలాగే ఇక్కడ ఘాటీలు ఎక్కడ పెట్టారంటే narmada ఘాటీ దగ్గర ఈ టెంపుల్స్ అనమాట. ఇప్పుడు మనం చెప్పిన అక్కడ కూడా ఘాట్లు ఉంటాయి. ఇక సపరేట్గా ఘాట్లు కూడా ప్రభుత్వం పెట్టింది. అది కోటి తీర్థ ఘాటు. కోటి తీర్థాలన్నీ కూడా ఆ ఘాట్లో కలుస్తాయి అన్నమాట. అందుకని దానికి ఆ పేరు వచ్చింది. గాణగాపురంలో కూడా మనకి ఈ కోటి తీర్థ ఘాటు, తర్వాత చక్రతీర్థ ఘాట్ అని ఇలా కొన్ని పేర్లు ఉంటాయి. ఇక్కడ అక్కడ కూడా సేమ్ పేర్లు ఉన్నాయి. అలాగే రెండవది చక్రతీర్థ ఘాట్ అని ఉంటుంది, అక్కడ కూడా చేయొచ్చు. మూడవది గోముఖ ఘాటు. గోముఖం అంటే ఆవు ముఖంలో ఉండి వాటర్ వస్తున్నట్టుగా ఉంటుంది, ఆ ఘాట్లో కూడా చేయొచ్చు. తర్వాత భైరాన్ ఘాట్ అంటే భైరవుడి ఘాటు. నాలుగవది కేవాల్రామ్ ఘాటు, తర్వాత నగర ఘాటు, బ్రహ్మపురి ఘాటు, సంగం ఘాటు, అభయ ఘాటు. ఈ విధంగా 9 ఘాటుల్లో మనము ఈ యొక్క స్నానాలు అనేటటువంటివి మనం చేయొచ్చు అనమాట. తర్వాత మనము ఏమి దానాలు చేయాలి మనము ఈ 10 రోజులు కూడా అంటే, మొదటి రోజున మనము బంగారము, తర్వాత వెండి, గ్రెయిన్స్ అంటే ధాన్యాలు, ఆ తర్వాత భూమిని మనము భూదానం కూడా చేయొచ్చు. రెండవ రోజున క్లోతింగ్, బట్టలు, ఉప్పు, తర్వాత నవరత్నాల దానం చేయొచ్చు. మూడో రోజున బెల్లము, తర్వాత గుర్రానికి సంబంధించినటువంటి ఐటమ్స్ ఏమైతే ఉన్నాయో అవి, ఫలాలు, ఫ్రూట్స్ చేయొచ్చు. నాలుగవ రోజున నెయ్యి, తర్వాత నూనె, పాలు, తేనె ఈ దానాలు చేయొచ్చు. ఐదవ రోజున మళ్ళీ ధాన్యాలు, షాకిల్స్, బుల్స్, ఆ తర్వాత ప్లవ్స్ అంటే వ్యవసాయ సంబంధమైనటువంటి పనిముట్లు దానం చేయొచ్చు. ఆరవ రోజున మెడిసిన్స్, మందులు, తర్వాత క్యాంఫర్ అంటే కర్పూరము, ఈ గంధం పేస్టు, గంధము, ఈ మస్క్ ఇలాంటివన్నీ కూడా దానం చేయొచ్చు. ఏడవ రోజున వచ్చేసరికి హౌస్ హోల్డ్ ఐటమ్స్, ఇంటికి పనికొచ్చే ధాన్యాలు, వస్తువులు, బెడ్లు, పడుకోవడానికి మంచాలు దానం చేయొచ్చు, బెడ్డింగులు దానం చేయొచ్చు, దుప్పట్లు ఇవన్నీ కూడా. ఎనిమిదవ రోజున మనము శాండల్వుడ్ అంటే గంధం పేస్టు, గంధపు చెక్కలు, తర్వాత ముల్లంగి, రాడిష్ లాంటి రూట్ వెజిటబుల్స్ అలాంటి కూరగాయలు దానం చేయొచ్చు. అలాగే ఫ్లవర్ గార్లాండ్స్, పూల దండలు దానం చేయొచ్చు. ఇక తొమ్మిదవ రోజున అన్నం ముద్దలు అంటే బియ్యం దానం చేయొచ్చు, స్లేవ్స్, పని మనుషుల్ని, మెయిడెన్స్, బ్లాంకెట్స్, దుప్పట్లు ఇవన్నీ కూడా దానం చేయొచ్చు. అలాగే 10వ రోజున వెజిటబుల్స్, కూరగాయలు, తర్వాత సాలగ్రామ రాళ్ళు, తర్వాత పుస్తకాలు ఇవి దానం చేయొచ్చు. 11వ రోజున ఏనుగులను దానం చేయొచ్చు. అయితే ఏనుగులు తీసుకునే మనగాళ్ళు కూడా ఉండాలి కాబట్టి ఆ రేటు కట్టేసి మనం దానం చేయొచ్చు అన్నమాట. అలాగే 12వ రోజున సీసేమ్ సీడ్స్ అంటే ఈ యొక్క నువ్వుల గింజలు మనం దానం చేయొచ్చు. ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ఈ narmada నదికి పూజలు చేస్తాము, జపాలు చేస్తాము, అక్కడ పిండ ప్రధానాలు ఇవన్నీ కూడా జరిపిస్తాం పెద్దలకి, చనిపోయినటువంటి వాళ్ళకి. తర్వాత తర్పణాలు వదులుతాము. ముఖ్యంగా మనకి తెలిసినటువంటి వాళ్ళు చనిపోయినా, తెలియనటువంటి వాళ్ళు చనిపోయినా వాళ్ళందరి పేరు మీద కూడా మనము వీళ్ళకి మనం తర్పణాలు వదలొచ్చు అన్నమాట. ఈ విధంగా చేస్తే పుష్కరాల్లో వాళ్ళకి పుణ్యగతులు కలుగుతాయి. శుభమస్తు.